తెలంగాణ రోడ్లు భవనాల శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డిని brs పార్టీ టార్గెట్ చేసింది. ఇందులో నాకైతే ఏ రకమైన అనుమానమే లేదు. ఎందుకంటే brs పార్టీకి చెందిన సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ ఏవైతే ఉన్నాయో అందులో కొన్ని కథనాలు డైరెక్ట్గా అటాక్ చేస్తున్నాయి. మా మంత్రి పేరు రాకపోయినా మనందరికీ అర్థమవుతూనే ఉంది. అందులో వాళ్ళు ఏం చెప్పారంటే, ఒక ప్లాట్ఫామ్స్లో ఒక ప్లాట్ఫామ్ పైన, ఆ ప్లాట్ఫామ్ పేరు నేను చెప్పదలుచుకోలేదు, కూతురి వయసున్న ఒక మహిళా ఐఏఎస్ అధికారితో ఇటువంటి ప్రేమాయణం పనులు ఏమిటంటూ తోటి మంత్రులు అసహనం వ్యక్తం చేస్తున్నారు. ఈ వంకతో ఈ మంత్రి పదవి నుంచి ఆయనను తీసేసే అవకాశం ఉంది వీళ్ళే చెప్పేస్తున్నారు brs పార్టీ వాళ్ళు. అంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి లేకపోతే కాంగ్రెస్ పార్టీ హైకమాండ్ నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం లేదు. brs పార్టీ కొన్ని కథనాలను వండి వార్చుతుంది, లేదా కొన్ని కథనాలను ఏదైనా ఒక ఛానల్లో వస్తే, కొన్ని ఛానళ్ళల్లో ప్రసారమైతే వాటిని బేస్ చేసుకొని brs పార్టీ తీర్పిస్తుంది. ఇప్పుడు జడ్జిమెంట్ ఇచ్చేస్తారు వీళ్ళు, కోమటిరెడ్డి వెంకటరెడ్డిని ఈ సాకుతో తీసేస్తారని వాళ్ళు జడ్జిమెంట్ ఇచ్చేసారు. మేము brs పార్టీకి సంబంధించిన ఒక సోషల్ మీడియా ప్లాట్ఫామ్. అండ్ ఈ కథనానికి సంబంధించిన క్యాప్షన్ ఏంటంటే, తెలంగాణ క్యాబినెట్లో అరవై ఏండ్ల లేత ప్రేమికుడు, కూతురు వయసున్న మహిళా ఐఏఎస్ అధికారితో ప్రేమాయణం నడిపిస్తున్న మంత్రి, నీ తర్వాత తన సొంత జిల్లా అయిన నల్లగొండకు కలెక్టర్గా ఆమెకు పదవినిచ్చిందే కాకుండా, ఇప్పించడమే కాకుండా ఇంకా పలు ప్రత్యేకమైన పదవుల్లో ఆమెకు పోస్టింగ్ ఇప్పించాడు ఎవరు మంత్రి. గతంలో రేషన్ కార్డుల వ్యవహారంలో brs ప్రభుత్వం పైన తప్పుడు లెక్కలు చెప్పిన కారణంగా సదరు మహిళా ఐఏఎస్ అధికారి వివాదంలో చిక్కుకున్నారు. తర్వాత ఈ మంత్రి కుటుంబ సభ్యులకు విషయమంతా తెలిసి వాళ్ళు అసహించుకున్నా, చీతరించుకున్నా తాను అమర ప్రేమికుడిని అని ప్రేమాయణం కొనసాగిస్తున్నట్లుగా ఆ మంత్రి పైన ఈ సోషల్ మీడియాలో ఆరోపణలు గుప్పించారు. తర్వాత మంత్రి వాట్సాప్ మెసేజెస్, కాల్ హిస్టరీ కూడా చూసి వాళ్ళు చాలా దిగ్భ్రాంతికి గురయ్యారట. ఎవరు? కుటుంబ కోమటిరెడ్డి వెంకటరెడ్డి కుటుంబ సభ్యులు. తర్వాత ఇది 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 అయిపోయింది. ఇదొక ప్లాట్ఫామ్. ఇంకొక ప్లాట్ఫామ్ ఇది ఇది ఇంకొక పరాకాష్ట కథనం, పీక్స్ అంటాం కదా, కోమటిరెడ్డి వెంకటరెడ్డిపై రేవంత్ రెడ్డి కుట్ర, ఇది క్యాప్షన్. కోమటిరెడ్డి వెంకటరెడ్డిని టార్గెట్ చేస్తూ తన అనుకూల మీడియా ద్వారా సంచలన ప్రచారాలు చేయిస్తున్న సీఎం క్వశ్చన్ మార్క్. ఒక మహిళా ఐఏఎస్ ఐఏఎస్ అధికారితో మంత్రి వివాహేతర సంబంధం పెట్టుకున్నట్లు జోరుగా ప్రచారం. చూడండి, డైరెక్ట్ రాశారు వివాహేతర సంబంధం అని. అలాగే ఓ సీనియర్ మహిళా జర్నలిస్టు పట్ల కూడా గతంలో ఈ మంత్రి అసభ్యంగా ప్రవర్తించినట్లు మీడియాలో కథనాలు వచ్చాయి గతంలో. ఇదే నిజమైతే తన క్యాబినెట్లో ఉన్న మంత్రి పైన ముఖ్యమంత్రి ఎందుకు చర్యలు తీసుకోవడం లేదని కూడా brs పార్టీ సోషల్ మీడియా ప్రశ్నిస్తోంది. ఇట్లా చూస్తుంటే, ఈ పరిస్థితులు గమనిస్తుంటే క్యాబినెట్ నుంచి ఇక ఈ మంత్రిని తప్పించడం అనేది ఖాయం అని కూడా చెప్పేస్తున్నాడు. తర్వాత అంటే ఈ రకంగా ప్రచారం చేయడం ద్వారా ఆ మంత్రిని ముందుగా ఆ మంత్రి పేరు ప్రతిష్టలకు ప్రతిష్టలను దెబ్బతీసి ఆ తర్వాత క్యాబినెట్ నుంచి తొలగించడానికి సంబంధించిన కాన్స్పిరసీ జరుగుతోంది అనేది అందులో కథనం. అండ్ రాజగోపాల్ రెడ్డి నుంచి కూడా మంత్రి పదవి కావాలనే డిమాండ్తో ముఖ్యమంత్రికి చాలా కాలంగా తలనొప్పులు ఉన్న కారణంగా ఇద్దరిని సైడ్ చేసే ఉద్దేశంతో ఈ రకమైన లైంగిక వేధింపుల ముద్ర మంత్రి పైన వేస్తున్నట్టు ఈ సోషల్ మీడియాలో ఇంకొక కథనాన్ని రచించారు. ఇప్పుడు నేను చెప్పిన రెండు సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ కూడా brs పార్టీకి సంబంధించిన చాలా కీలకమైన ప్లాట్ఫామ్స్, అంటే చాలా క్రియాశీలంగా పనిచేసే ప్లాట్ఫామ్స్. ఈ నేను చెప్పిన ఈ రెండు కథనాలు రెండు సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో కూడా ఎక్స్లో ట్వీట్ చేశారు వీళ్ళు ఈ ఈ కథనాలన్నీ కూడా. అంటే దీన్ని బట్టి మనం ఏమర్థం చేసుకోవాలి, ఇందులో చాలా రకాల మసాలా ఉంది, ఇందులో లేని ఇంగ్రీడియంట్సే లేవు, అన్నీ ఉన్నాయి. లవంగాలు, ఇలాచీలు, లేకుంటే ఇంకేమేమి ఉంటాయి అన్నీ ఉన్నాయి అందులో. పూర్తిగా వేశారు దాన్ని వేసి ఒక మటన్ బిర్యానీ వండి పారే వండి పారేశారు. ఒక మహిళా ఐఏఎస్ అధికారితో మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డికి సంబంధం అంటగట్టేశారు, సంబంధం ఉందని వాళ్లే కన్ఫర్మ్ చేశారు. ఆ తర్వాత ఈ విషయం తెలిసి కుటుంబంలో గొడవలు అవుతున్నాయని కూడా రాసేశారు. ఆ తర్వాత ఆయనని ఇక మంత్రి పదవి నుంచి తప్పించడం తథ్యమని కూడా రాసేశారు. ఇక ఇటువంటి వాళ్ళను మంత్రిగా ఎందుకు పెట్టుకుంటాడు ముఖ్యమంత్రి అని కూడా ముఖ్యమంత్రిని ప్రశ్నించారు. ముఖ్యమంత్రే కావాలని రేవంత్ రెడ్డి ఉద్దేశపూర్వకంగా ఇటువంటి ప్రచారాన్ని తనకు అనుకూలమైన మీడియాలో వచ్చే విధంగా చేసి, మీడియాలో ఇట్లా వస్తుంది కనుక నిన్ను తప్పించడం మినహా నాకు ఒక మా నాకు ఇంకొక మార్గం లేదని రేవంత్ రెడ్డి అనే విధమైన ఏర్పాట్లు జరుగుతున్నట్లుగా ఇంకొక కథనాన్ని వీళ్ళు మొబిలైజ్ చేస్తున్నారు. అంటే ఇక్కడ మనకు క్లియర్గా కనబడుతోంది, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి క్యాబినెట్ను డిస్టర్బ్ చేయాలి, ఇది brs పార్టీకి సంబంధించిన scheme. B R S party day one నుంచి చేస్తున్న పని ఏంటంటే, అంటే కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన నాటి నుంచి ఇప్పుడు మంత్రికి ఆ ఐఏఎస్ అధికారికి, మహిళా ఐఏఎస్ అధికారికి మధ్య ఉన్న సాన్నిహిత్యం ఏమిటి, లేకుంటే అసలు ఉందా లేదా, దీనికి సంబంధించిన పరిశోధన లేదు, దీనికి సంబంధించిన వ్యవహారం లేదు, ఏది లేదు. ఏది లేకుండా మొత్తం వండి మార్చి ఒక కథనాన్ని ఒక ప్రముఖ ఛానల్లో వార్తలు వేశారు. సో దాన్ని బేస్ చేసుకొని ఇక brs మీడియా చెలరేగిపోతోంది, స్వైర విహారం చేస్తోంది. మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డిని తప్పించడం ఖాయమని, ఆయన తొలగిస్తారని, తొలగించడానికి సంబంధించిన గ్రౌండ్ ఏం గ్రౌండు, ఈ మహిళా ఐఏఎస్ అధికారితో సాన్నిహిత్యం వగేరా వగేరా ఇవన్నీ కూడా ట్విట్టర్లో డైరెక్ట్గా పోస్ట్ చేసి పడేస్తున్నారు. రకరకాల పేర్లతో ఇవి వస్తున్నాయి. నేను కేవలం రెండు సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ గురించే చెప్పాను. ఇంకా ఇవి కాకుండా కూడా మరికొన్ని ప్లాట్ఫామ్స్లో మరికొన్ని కథనాలు కూడా వస్తున్నట్లు మన మిత్రులు చెప్తున్నారు. అంటే ఎక్కడి దాకా వెళుతుంది ఈ brs పార్టీ వైఖరి అనేది మనకు అర్థం కాకుండా తయారైంది. అంటే brs పార్టీకి కావాల్సిన కావాల్సింది ఏమిటి, నేను ఫస్ట్ చెప్పాను. ఇక్కడ రేవంత్ రెడ్డి ఏమంటాం స్టేబుల్గా ఉన్నాడు, అంటే ప్రభుత్వం స్టేబుల్గా ఉంది. సో ప్రభుత్వం స్టేబుల్గా ఉండడం brs పార్టీకి ఇష్టం లేదు. డిస్టెబిలైజ్ కావాలి, అస్థిరం కావాలి. అస్థిర పాలు కావాలంటే ఏదో రకమైన ఇష్యూస్ రావాలి. సో విత్ ఇన్ the క్యాబినెట్లోనే ఇటువంటి కొన్ని ఇష్యూస్ కనుక మనం బయటకు తీసి బయట పెడితే, చెబితే, లేదా ఆల్రెడీ ఒక ఛానల్లో ఏదైనా వచ్చినట్టు మనకు కనబడితే ఇంకా మనం చెలరేగిపోవచ్చు అనే భావన ఏదో ఉన్నట్టుగా కనబడుతోంది. ఈ రకంగా అన్ని విధాలుగా అంటే రేవంత్ రెడ్డిని ఎంత దెబ్బతీయాలి పొలిటికల్గా, ఇట్లా డ్యామేజ్ చేయాలి అనేది వాళ్ళు ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ ఆలోచిస్తున్నట్టుగా మనకు కనబడుతోంది. దానివల్లనే డైరెక్ట్గా కోమటిరెడ్డి వెంకటరెడ్డి పైన రేవంత్ రెడ్డి స్వయంగా కుట్ర చేస్తున్నట్లుగా brs పార్టీ ఒక నిజ నిర్ధారణ చేసి పారేసింది. brs పార్టీ ప్రాయోజిత సోషల్ మీడియా నిజ నిర్ధారణ చేసింది. Thank you very much.